ఫ్రెండ్స్, ఇదైతే మనకి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అనమాట. సిఐఎస్ఎఫ్ నుంచి కానిస్టేబుల్ ఫైర్ ఏదైతే ఉందో మనకి వన్ థౌజండ్ థర్టీ వేకెన్సీస్కి సంబంధించి ఒక మంచి అడ్వర్టైజ్మెంట్ అయితే ఇష్యూ చేశారనమాట. దానికి సంబంధించి ఇదైతే మనకి అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ అని. దీనికి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ కూడా మనకి త్వరలో స్టార్ట్ అవబోతున్నది. అంటే thirty first August twenty twenty four start చేస్తున్నారనమాట. ఇంకా thirtieth September twenty twenty four అనేది లాస్ట్ డేట్ అనమాట అప్లై చేసుకునేదానికి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకి sixty nine thousand one hundred rupees plus salary వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి మనకి మొదట ఈ పీఈటీ కండక్ట్ చేస్తారు, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనమాట. తర్వాత పిఎస్టీ అంటే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, అలాగే documents verification. Next stage written test అయితే ఓఎంఆర్ బేస్డ్ కానీ లేదంటే కంప్యూటర్ బేస్డ్ కానీ ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మనకి టోటల్గా one thousand one thirty vacancies అయితే అన్ని కేటగిరీస్లో వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. మన తెలంగాణలో కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. మన ఎంటైర్ స్టేట్లో ఒక నైన్టీన్ ఉన్నాయి. ఇంకా నక్సల్ అలాగే మిలిటెన్సీ ఏరియాకి సంబంధించి ఒక సెవెన్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కూడాను ఎంటైర్ స్టేట్లో అయితే ఒక ట్వంటీ సెవెన్ దాకా ఉన్నాయి. ఇంకా నక్సల్ మిలిటాన్సీ ఏరియాకు సంబంధించి ఒక ఫైవ్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి స్టేట్ వైజ్ అలాగే కేటగిరీ వైజ్ బ్రేకప్. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడాను మనకి మేల్ ఇండియన్ సిటిజన్స్ వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. Only male candidates across India ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఇక్కడ మనకి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అయితే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. మనకి కట్ ఆఫ్ డేట్ అయితే ఇచ్చారు మనకి thirtieth September twenty twenty four లోపు మీకు కనుక పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య కనుక ఉంటే మీ వయసు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే మనకి అదనంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల దాకా వాళ్ళు అప్లై చేయొచ్చు. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళంటే నాన్ క్రిమి లేయర్ వాళ్ళు ఎవరైనా ఉంటే ట్వంటీ సిక్స్ అంటే ఇరవై ఆరు సంవత్సరాల వరకు వాళ్ళు అయితే అప్లై అయితే చేసుకోవాలి. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి కూడా త్రీ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అయితే అవుతుంది అనమాట. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇంటర్మీడియట్ కానీ దానికి ఈక్వలెంట్ కానీ ఏదన్నా మీరు పాస్ అయ్యి ఉంటే కనుక సరిపోతుంది, దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా అప్లికేషన్ ఫీజు అయితే ఉందన్నమాట, హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసుకోవాలి. అయితే S C candidates, schedule caste, schedule tribe, ex service man వీళ్ళకి ఎవరికి ఫీజు అయితే లేదనమాట. జనరల్ క్యాండిడేట్స్ మాత్రం హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసుకోవాలి. అలాగే మనకి అప్లికేషన్ ప్రాసెస్లో కనుక ఏదన్నా మిస్టేక్స్ ఉంటే కనుక ఎడిట్ ఆప్షన్ అయితే ఉన్నదన్నమాట. ఎడిట్ విండో అక్టోబర్ పది నుంచి పది, పదకొండు, పన్నెండు అంటే త్రీ డేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంలో మీరు ఏదైనా అప్లికేషన్ ఫామ్లో మిస్టేక్స్ ఉంటే కనుక వాటిని కరెక్షన్ అయితే చేసుకో. అయితే మనకి two hundred rupees pay అమౌంట్ అయితే పే చేసి అది మనం కరెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పెట్కి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనమాట. ఒక ఫైవ్ కిలోమీటర్స్ రన్ అయితే ఉంటుంది, ఐదు కిలోమీటర్లు రన్నింగ్, అది ట్వంటీ ఫోర్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఇంకా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనమాట, వన్ సెవెంటీ సెంటీమీటర్స్ హైట్ అయితే మినిమం ఉండాలి. Chest eighty to eighty five centimeters, five centimeters అయితే ఎక్స్పాండబుల్ అయితే అయి ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి పెట్ పిఎస్టీ తర్వాత ఒక రిటన్ టెస్ట్ అయితే కండక్ట్ చేయటం జరుగుతుంది అనమాట. హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అనమాట. General intelligence and reasoning, general knowledge and awareness, elementary mathematics, అలాగే ఇంగ్లీషు లేదంటే హిందీకి సంబంధించి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఈచ్ అనమాట. వన్ ట్వంటీ మినిట్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట మీకు. దీనికి సంబంధించి ఇంగ్లీషు అలాగే హిందీలో అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ కోసం అయితే మీకు thirty first August twenty twenty ఫోర్ను ఒక వీడియో అయితే సెపరేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ లోపల మీరు ఫోటో, సిగ్నేచర్, ఇంకా కూడా డాక్యుమెంట్స్ అనమాట, అలాగే మన కేటగిరీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అప్డేట్, అలాగే రెన్యువల్ మనం అయితే రెడీ చేసుకోవాలి. ఈ నోటిఫికేషన్ కింద మనకైతే ఇవ్వడం జరిగింది. ఫార్మేట్ సెంట్రల్ ఫార్మేట్లో అయితే ఉండాలి. అలాగే అవన్నీ కూడా మనం రెన్యువల్ చేసుకొని ఉండాలన్నమాట. అంతా కూడా యాక్టివ్లో ఉండాలన్నీ కూడాను. ఫోటో వచ్చేసరికి మన ఫోటో టేకెన్ ఎప్పుడు తీసుకున్నామో, అలాగే మన నేమ్ అనేది ఫోటో మీద కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే మనం అన్ని సెట్ చేసుకొని పెట్టుకుంటే థర్టీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి thirty September twenty twenty four మధ్య మన అప్లికేషన్ ఫామ్ అయితే చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి సిఐఎస్ఎఫ్కి సంబంధించి అప్కమింగ్ జాబ్ వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్.